హాయ్ అండి, welcome back to our channel vlogs with Shailaja. ఇదైతే ఉగాది రోజు నేను ఆలు బిర్యానీ చేసిన అని చెప్పిన కదా అండి. నేను ఏ విధంగా చేసినా ఒకసారి అయితే చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. ముందైతే ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకొని అయితే నేను మంచిగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసిన అండి, నానబెట్టేసిన. ఇంకా దానికి కావాల్సిందైతే ఒక రెండు ఆనియన్స్, సారీ రెండు వచ్చేసి ఆలుగడ్డ, ఇంకా బిర్యానీ సామాను చూడండి ఇక్కడ నేను పెట్టిన ఇవన్నమాట. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, లవంగా, ఒక చిన్న సైజు అంటే మీడియం బిగ్ సైజు ఉల్లిగడ్డ. నెక్స్ట్ ఇంకా బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఇప్పుడు మనము చూపించిన బిర్యానీ సామాన్ అంతా దాంట్లో వేసేసుకోవాలి. చెక్క, ఇలాచి అండ్ లవంగాలు, సాజీరా, ఇంతకు మీకు చూపించిన కదా అండి ఇందాక ప్లేట్లో, ఇంకా అట్లా అన్నమాట. నెక్స్ట్ ఆనియన్స్, ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము ఒక 4-5 పచ్చిమిరపకాయలు పెద్దగా చీలికలాగా రెండు ముక్కలు చేసేసి, 2 3 అన్ని 4 తీసుకున్నా అండి నేనైతే పచ్చిమిరపకాయలు 4 వేసేసుకున్నా దీంట్లో. నెక్స్ట్ మన దగ్గర పుదీనా కొత్తిమీర ఉంటే అవి కూడా మనము యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూపించిన కదా అండి అట్లా కరివేపాకు ఫస్ట్ అయితే ఇవి పచ్చిమిరపకాయలు. నెక్స్ట్ కొంచెం పుదీనా వేసిన మన ఇంట్లో చెట్టుకుంటే. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు
11 స్టార్ట్ చేస్తారు.
ఇవి వేసి మంచిగా కలుపుకొని దీంట్లో వచ్చేసి అల్లం పేస్ట్ అండి, మనం బయట ఉంచైనా బయటదే, లేదా నేనైతే ఇంట్లో వేసి పెట్టుకుంటా, బాగుంటుంది అన్నమాట.
11 నుంచి 12.
స్మెల్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది. ఇంట్లో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నా అండి దీంట్లో.
సంపత్.
ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ అయినా బిగ్ సైజ్ ఒకటైనా కూడా ఒక ఆలుగడ్డ మన రైస్కి తగ్గట్టుగా, నేనైతే కిలో బియ్యం తీసుకున్నా కాబట్టి 2 మీడియం సైజు ఆలుగడ్డలు అవేనండి, పొటాటోస్ వేసుకున్నా.
బయటకా? బయటకి.
ఇది ఒక జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను నేను.
ఓకే. సరే.
ఈ గ్లాస్ తోటి అయితే 3 గ్లాసులు అయినాయండి బియ్యం అయితే కొలుచుకున్నా నేను. కేజీ బియ్యము మా ఇంట్లో కొలత అనమాట అది. దాంతో 3 బియ్యం పోస్తే కిలో అవుతుంది అనమాట. నేను ఇందాక బియ్యం నానబెట్టి పెట్టుకున్నా కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయినా 10-15 నిమిషాలైనా నానబెట్టుకోవాలి బియ్యం అయితే మీ టైముని బట్టి. అట్లా 3 గ్లాసుల బియ్యానికి నేను వచ్చేసి 5 గ్లాసుల వాటర్ తీసుకున్నా అండి.
కానీ కొంచెం పెద్దగా ఉన్నట్టు వాడెవడో వాడు కొడుకు.
ఎందుకంటే మూడింటికి 6 పోసుకోవాలి వాస్తవానికి, కానీ అవి నానబెట్టినాం కాబట్టి మనము ఒక గ్లాస్ తగ్గించేసిన, 6 గ్లాసులు పోసే కాడ 5 పోసిన అనమాట.
అది కొంచెం వాళ్ళు
3 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల వాటర్ పోసిన అండి, చూసుకోండి.
కానీ దొరికి
నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకున్నా.
చెప్పడం కానీ కొట్టిండు. వాడు కొడతాడు, కొడతాడు
ఇది మరిగిన తర్వాత మనము ముందు నానబెట్టి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, అవి వాటర్ వంపేసుకొని కొంచెం కూడా వాటర్ పడనియొద్దండి, మళ్ళీ అన్నం మెత్తగా అవుతుంది అనమాట.
వాళ్ళకు ఆల్రెడీ చేసింది దొరికింది ఆయన పిలిచింది.
ఇవి బియ్యం కడిగి పెట్టేసుకున్నా నేను,
అదే దొరికింది ఆయన దొరికి
అదే సారీ నీళ్ళు పంపేసిన అనమాట. ఇంకా వాటర్ రాకుండా ఇట్లా మంచిగా మొత్తం వంపైన వేసుకోవచ్చు, లేదంటే చేతితోటైనా తీసేసుకోవచ్చు అనమాట.
ఈ మధ్య కాలంలో
ఏమో పిల్లలు ఇక మేము ఆ రోజు ఉగాది ఉండు మళ్ళీ సండే కదా, అందుకే ఇంకా నాన్ వెజ్ గిట్లా ఏమొద్దని చెప్పేసి ఈ విధంగా అయితే వెజ్ బిర్యానీ చేయమని అన్నారు. ఏం లేదండి, బగారాలో యాజ్ it ఈస్గా మనం బగారా వేసుకుంటాం కదా, అదే విధంగా దీంట్లో పొటాటో, కొంతమంది ఏంటంటే టమాటోస్ కూడా వేసుకుంటారు, కొంతమంది ఏంటంటే నేను కూడా వేసిన అనమాట టమాటోస్, కానీ దీంట్లో వేయలేదన్నమాట ఈసారి నేను. ఎప్పుడైనా ఒక టమాటా వేసుకోవచ్చు,
అంత ఫేక్ వాళ్ళు.
బాగుంటుంది. ఇక దీంట్లో ఎలాంటి ఫుడ్ కలరు నేనైతే ఎప్పుడైనా కూడా వాడనండి. కొంచెం ఎప్పుడో ఒకసారి పిల్లలు ఎట్లా ఉంటుందో చూద్దామంటే తప్పించి అయితే నేను వాడను. ఇంకా ఇక ఈ విధంగా అయింది చూడండి. అసలు ఎట్లా అంటే సేమియా లాగా మా సార్ అన్నారనమాట, ఏంటి బాగా అయిందిగో అది చూడండి, కొంచెం గంజి గంజి లేకుండా అసలుకి ఇట్లా భలే వచ్చింది పువ్వుల్లాగైతే. అంతే సేమ్ టైం టేస్ట్ కూడా చాలా బాగుంది. మీ పిల్లలకి ఇట్లా ఏమన్నా కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కదా, చికెన్లు మటన్లు అట్లా, వాళ్ళకైతే ఈ విధంగా. ఇంకా దీంట్లో క్యారెట్, మనకు సంబంధించి పచ్చి బఠానీ, ఇంకా వెజిటేబుల్స్ బిన్నీసు, అవసరమైతే బీట్రూట్ లాంటివి మీద కూడా పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర అవన్నీ అవైలబుల్గా లేదు కాబట్టి ఓన్లీ నా దగ్గర ఆలుగడ్డ ఒక్కటే ఉండే అండి మన ఇంట్లో, అందుకే నేను ఓన్లీ ఆలుగడ్డతోటే వేసేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో పోపులనే వేసేసుకోవాలి, ఆలుగడ్డ, క్యారెట్, బఠానీ, బిన్నీసు అవన్నీ వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్, అదేవిధంగా కామెంట్. Thank.